ఆటో డ్రైవర్ మీరు?
అవును.
ఎట్లా ఉంది ఆటో కిరాయిలు ఎలా ఉన్నాయి?
అయితే ఫ్రీ బస్ వల్ల కొంచెం తగ్గాయి.
హ్మ్.
అయినా పర్వాలేదు, ఎంతో కొంత సంపాదించుకుంటున్నాం.
పర్వాలేదు అయినా.
పర్వాలేదు.
చాలామంది ధర్నాలు చేస్తున్నారు. మాకొద్దు తీసేయండి లేకపోతే మాకు డబ్బులు ఇవ్వండి అంటున్నారు.
ఎక్కువ కావాలని మరి అంత అంత ఎంత జనాలు ఫ్రీ బస్సు లేనప్పుడు కొంచెం ఎక్కువ సంపాదించుకునే వాళ్ళు ఇప్పుడు కొంచెం తగ్గింది.
హ్మ్.
దానివల్ల ధర్నాలు చేస్తున్నారంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది.
హ్మ్. మీరు సొంత ఆటోనా?
సొంత ఆటో, సొంత ఆటో. కానీ ఫైనాన్స్ ఉంది దాని మీద ఎంత పొడుగు.
హ్మ్. ఫైనాన్స్ ఉంది.
ఆ ఫైనాన్స్ వాడు ఇవాళ ఇంటికి వస్తున్నాడు అప్పులు కట్టమని.
హ్మ్.
ఆయన చూసి భయపడిపోయి పారిపోతున్నాను.
అంతకుముందు?
అంతకుముందు అయితే ఇవాళ ఒక వాయిదా పెండింగ్ లేని కట్టేవాడిని.
హ్మ్.
ఇంకా వాడి కోసం భయపడి ఇక్కడ ఎట్టుకుని కూర్చున్నాను ఫైనాన్స్ వాడి కోసం.
ఫైనాన్స్ కోసమేనా? దేనివల్ల తగ్గింది మీకు రాబడి?
ఫ్రీ బస్ వల్ల
ఫ్రీ బస్ వల్ల. మరి అయినా కూడా ఓకే పర్వాలేదు అంటున్నారు.
మరి పదిహేను వేలు వేస్తున్నారు కదా,
పదిహేను వేలు ఓకే.
ఆ పదిహేను వేలు అయితే కొంతలో కొంత చేయూత వస్తుంది కదా.
హ్మ్. డ్రైవర్ సేవలో కదా పథకం పేరు? డ్రైవర్ ఆ, అదే వాహనమిత్ర అని పేరు మార్చారులే ఇప్పుడు చంద్రబాబు గారు.
వాహనమిత్ర
ఎంత ఇస్తామంటున్నారు?
పదిహేను వేలు ఇస్తానంటున్నారు, ఇవ్వలేదు ఇంకా ఇస్తానంటున్నారు.
అదే పడతాయి. మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నారా?
తీసుకున్నారు
హ్మ్. ఆ, ఓనర్లకే కదా డబ్బులు వచ్చేది?
ఓనర్లకి.
ఓనర్లకే. ఆ డబ్బులు మీరు దేనికి ఉపయోగిస్తారు? దేనికి ఖర్చు పెడతారు?
దేనికి సరిపోవు, పిల్లల స్కూల్ ఫీజులకి సరిపోవు, ఇంట్లో రేషన్ సరిపోవు.
హ్మ్. హ్మ్.
అయినా ఎంతకంత సాయం దేనికి సరిపోతే, ఎవరు ఇచ్చినా దేనికి సరిపోవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది మాత్రం ఆయన సరిపోయిందా?
హ్మ్.
ఆయన ఇచ్చి ఇలాగ ఇచ్చి అలా లాగేసుకుంటున్నారు. ఏమైనా ఉంటాయి?
హ్మ్.
ఒక్క వాయిదాకి రావా డబ్బులు.
వాయిదాకి రావు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా అంతే, చంద్రబాబు నాయుడు ఇచ్చినా అంతే.
హ్మ్.
ఏమిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చి పదిహేను వేలు పైన రాసేవాడు బండి.
హ్మ్.
ఇక్కడ పదివేలు ఇచ్చాడు, అక్కడ పదివేలు మళ్ళా లాగేసుకునేవాడు.
హ్మ్. మరి ఇక్కడైతే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో
ఇప్పుడైతే ఏమో ప్రస్తుతానికి అయితే ఫైన్లు గీన్లు ఏమి లేవు.
తగ్గినాయా?
ఇప్పుడు ఫైన్లు అయితే ఏమి వేయట్లేదు, ఆటోల్ని ఎక్కడ పడితే అక్కడ ఆపట్లేదు, పర్లేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అయితే పదిహేను వేలు పదిహేను వేలు కూడా ఫైన్లు వేసారు మాకు ఒక్కో ఆటోకి.
హ్మ్.
ఎక్కడ ఒక సంవత్సరానికి ఒకసారి ఇస్తే నెలకు నాలుగు సార్లు రాసిన ఆటోలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చినా మాకు జనాలను ఆదుకునే కూడా ఎవడో లేడు.
హ్మ్.
జనాలు దోసుకునే నాయకులు తప్ప జనాలను ఆదుకునే నాయకుడు ఎవడో లేరు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ.
హ్మ్. ఆటో డ్రైవర్లు వ్యతిరేకత రావటం వల్ల ఈ విధంగా పథకం పెట్టారు అని కొంత విమర్శిస్తున్నారు చంద్రబాబు గారి మీద.
ముందే చెప్పాడు ఇస్తారని పదిహేను వేల రూపాయలు ఆటో ఓనర్లకే కాదు, లారీ ఓనర్లకే కాకుండా డ్రైవర్లు కూడా ఇస్తారని ముందు చెప్పారు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
కానీ మరి ఇప్పుడు ఓనర్లకే ఇస్తానంటున్నారు, డ్రైవర్ల పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. అదే అద్దె బళ్ళు తోలుకునే వాళ్ళ పరిస్థితి.
మరి వాళ్ళకి కూడా ఇవ్వాలి డ్రైవర్లకి.
హ్మ్. హ్మ్. చాలామంది ఉచిత బస్సు ప్రయాణం వద్దు అన్నట్టుగా చాలామంది ధర్నాలు చేస్తా ఉన్నారు, నిరసన తెలియజేస్తున్నారు.
ఆ వేస్ట్ అది. ఉచిత బస్సు ఎందుకండి? డెబ్బై వేల రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళకి ఉచిత బస్సు ఎందుకు అసలు నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
మరి చంద్రబాబు నాయుడికి సలహాదారులు చెప్పలేదా? డెబ్బై వేల రూపాయలు ఎంప్లాయర్కి ఉచిత బస్సు ఎందుకు? బ్యాంక్ ఎంప్లాయర్కి ఈ రోజున డెబ్బై వేల రూపాయలు జీతం, వాళ్ళకి ఉచిత బస్సు ఎందుకు?
హ్మ్.
పదిహేను వేలు మూడు వందల రూపాయలు పని చేసుకునే వాళ్ళకి పెట్టు పర్వాలేదు, డెబ్బై వేలు జీతం తీసుకునే వాళ్ళకి ఎందుకు పెడుతున్నావు?
మేము ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్లో ఇదో పథకం దానివల్ల పెట్టామంటున్నారు.
చేశారు అని ఇచ్చిన హామీలు అయితే ఏం నెరవేర్చలేదు.
హ్మ్.
ఇచ్చారు, ప్రతి సంవత్సరం పడిపోవాలి. రెండో సంవత్సరం అవుతుంది, ఎందుకు పడలేదు?
హ్మ్.
పక్క TDP ని గెలిపించుకోవటంలో ప్రత్యేక పాత్ర పోషించాను నేను.
బాగా తిరిగారా మీరు ఎలక్షన్లో?
నేను పద్దెనిమిది సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాను అదే పార్టీలో.
అదే పార్టీ. హ్మ్.
ఒకవేళ ఏరో పార్టీకి వెళ్ళినా ఎవడో నమ్మడు.
Bro
హ్మ్. మీ నాయకుడు ఇట్లా పథకాలు ఇస్తున్నా కూడా మరి వద్దంటారేంటి మీరు?
ఏ నాయకుడు ఏ పథకాలు వద్దంటున్నావు?
అది ఉచిత బస్సు జనాలకి ఎక్కువగా లేడీస్కి ఉపయోగమే కదా!
ఉచిత బస్సు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఉచిత విద్య ఇవ్వచ్చు కదా, ఉచిత సదుపాయం చేయొచ్చు కదా, ఉచిత వైద్యం చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఉచిత బస్సు ఎందుకు? ఉచిత బస్సు ఎందుకు? వికలాంగులకు పెట్టు, లేదా వృద్ధులకు పెట్టు. నాలాంటి వయసులో ఉన్న వాళ్ళకి ఉచిత బస్సు ఎందుకు?
హ్మ్. డబ్బులు ఆదా అవుతాయి. ఆ ఆ డబ్బుల్ని దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు అని చంద్రబాబు గారు అంటున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్కి లాస్ వస్తుంది, ఆర్టీసీకి లాస్ వస్తుంది.
హ్మ్.
ఈ లాస్ ఎవరు కట్టాలా? ఎవరు కడతారు?
జనాలు.
చంద్రబాబు నాయుడు కడతారా, లోకేష్ కడతారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కడతారా?
హ్మ్.
ఎవరు కడతారు?
ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా నేను జనాలకి మాట ఇచ్చా కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందని చెప్తున్నారు.
ఖచ్చితంగా చేయాలంటే చేయండి, కానీ జనాలు కూడా ఆదుకోండి.
bro
హ్మ్.
మరి ఇప్పుడు డ్రైవర్లకి ఇస్తానన్నారు, డ్రైవర్లు కూడా ఇవ్వాలి కదా, వాళ్ళ మనుషులే కదా.
హ్మ్. హ్మ్.
లారీ డ్రైవర్లకి ఇస్తానన్నారు,
ఈ ఉచి ఉచిత బస్సు గురించి లేడీస్ ఏమనుకుంటున్నారు?
bro
మగవాళ్ళని కొట్టుకుంటున్నారు, కొడుతున్నారు.
హ్మ్. కడుతున్నారు.
మీరు చూసారో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా వీడియోలో చూశాను.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ప్రత్యేక సీట్లు లేడీస్ సీట్లని ఉండి, కనీసం ప్రత్యేక మగవాళ్ళ సీట్లు కూడా ఒక సీటు ఇవ్వట్లేదు ఇప్పుడు బస్సులో.
హ్మ్. హ్మ్.
ఇది లేడీస్కి ఇచ్చింది ఉచిత బస్సు, ఉచిత సర్వీస్ కాదు, ఉచిత బస్సు ఇచ్చేసారు వాళ్ళకి.
హ్మ్.
బస్సు అనేది లేడీస్ది, మగవాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది మగవాళ్ళని కొడుతున్నారు? ఇలా అయిపోయింది పరిస్థితి.
డబ్బులు లేకుండా బస్సు ఎక్కినా కూడా డబ్బులు తీసుకుని టికెట్ తీసుకున్న వాళ్ళని కొడుతున్నారు.
డబ్బులు డబ్బులు ఇటు కొనుక్కున్న వాడిని దెబ్బలు తినవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ పథకం వద్దు, లేదు ఒకవేళ వెనక్కి తీసుకుంటే గనక లేడీస్ అందరూ తిరగబడతారా?
ఉండాలి, ఉచిత బస్సు అనేది ఉండాలి.
హ్మ్.
అది ఓన్లీ వృద్ధులకి, వికలాంగులకి, వీళ్ళకి మాత్రమే వర్తించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వికలాంగులు పనికి వెళ్ళలేడు, నా అభిప్రాయం.
అది మీ అభిప్రాయమా? హ్మ్.
వికలాంగుడు పనికి వెళ్ళలేడు, పాపం ఎక్కడికో దూరం వెళ్ళాలి, అటువంటి వాళ్ళకి పెట్టండి.
హ్మ్.
వికలాంగులు తెలుస్తుంది కదా, వాళ్ళకి కార్డులు అంటూ ఉన్నాయి కదా, వికలాంగ పెన్షన్లు ఉన్నాయి కదా, వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి కదా, ఆ కార్డు చూసుకుని వాళ్ళకి ఇవ్వండి ఉచితంగానే.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఏంటి అరవై వేలు డెబ్బై వేలు సంపాదించుకునే వాళ్ళకి ఉచితం ఎందుకు?
ఈ మెడికల్ కాలేజీ విషయం గురించి ఏమంటారు?
అది ప్రైవేటీకరణ చేస్తానని మీ దగ్గర చెప్పాడు?
హ్మ్.
ఎప్పుడు మీ దగ్గర చెప్పారు చంద్రబాబు నాయుడు?
అసెంబ్లీలో చెప్పారు. ప్రైవేటు వ్యక్తులకి భాగస్వామ్యం ఇస్తామని.
ఇవ్వలేదు కదా.
ఇస్తానంటున్నారు ఖచ్చితంగా. ఇప్పటికి నాలుగు నాలుగు కాలేజీలకు సంబంధించి టెండర్లు కూడా వేశారు. అంటే ఆహ్, అంటే విమర్శిస్తున్నారు కొంతమంది. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, పేదవాళ్ళకి వైద్యం అందదు అని. దాని గురించి ఏమంటారు? నిజమేనా అది?
నాకు తెలియదు ఆ విషయం గురించి, అది అనేది నాకు
ఓకే.
bro
తెలీదు.
హ్మ్.
వాళ్ళు చెప్పినవి కూడా ఏం కొన్ని జరిగితే కొన్ని జరగవు.
హ్మ్.
మరి ఇది చేస్తారా లేదనేది తెలియదు. చేశాక ప్రైవేటీకరణ చేయటం అనేది చాలా తప్పు. ఏ ఎందుకు ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రైవేటీకరణ చేయటం ఏంటి? ప్రభుత్వ ఎంప్లాయీస్ లేరా? ప్రభుత్వ ఉద్యోగులు లేరా? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రైవేట్కి ఎందుకు అప్పచెప్పాలి?
హ్మ్.
ప్రైవేట్గా అప్పచెప్పక్కర్లేదు. అవసరం ఉంటే పది మందికి ఉద్యోగాలు వాళ్ళ చేత నడిపించండి, అంతే తప్ప ప్రతిదానికి ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే గవర్నమెంట్ ఎందుకు?
హ్మ్.
గవర్నమెంట్ అక్కర్లేదు కదా మనకి.
రాష్ట్రపతి పాలన చేసేయండి, ఇంకా ఇంకా రాష్ట్రపతి చూసుకుంటాడు. మీరెందుకు అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎందుకు మనకి? ప్రతిదీ ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే ఇంకా ఎమ్మెల్యేలు ఎంపీలు సీఎంలు అవసరం లేదు మనకి, పని లేదు. ప్రైవేట్ పని వాళ్ళు చూసుకుంటారు.
డబ్బులు లేవంటున్నారుగా, ఖజానా ఖాళీగా ఉంది.
డబ్బులు ఉన్న ఏ మరి ఖజానాకైతే నేను వెళ్ళలేదు ఎప్పుడని. ఈ ఎప్పుడైనా వెళ్తే కనుక ఉందో లేదో చూసి చెప్తాను.
ఆహా, చంద్రబాబు గారు ప్రైవే మెడికల్ కాలేజీలు ప్రైవేట్గా ప్రైవేట్ వ్యక్తులకి ఎందుకు ఇస్తున్నారు అంటే
ఎక్కడా డబ్బు లేదన్న మాటే చెప్తున్నారు తప్ప డబ్బు ఉందన్న మాట ఎక్కడుంది? ఇప్పుడు డబ్బు ఉందన్న లేదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. అప్పులు అప్పులు అప్పులే కదా, అప్పులే చేసుకుంటూ పోతున్నారు ఇంకా.